రామాయణంలో లక్ష్మణుడు స్పృహ తప్పి కోల్పోయినటువంటి ఒక ఘట్టం, సంఘటన. లక్ష్మణుడు మూర్ఛ పడటం, హనుమంతుడు సంజీవని తెచ్చిన సంఘటన రామాయణ యుద్ధం కాండంలో ఉంటుంది. లక్ష్మణుడు మూర్ఛపడటం లంకా యుద్ధంలో ఒక కీలక ఘట్టం. రాముడు రాక్షసుల రాజు రావణుని మధ్య భీకర యుద్ధం జరుగుతుంటే రావణుడి కుమారుడైనటువంటి ఇంద్రజిత్ అమోఘనాథుడు యుద్ధరంగంలో ప్రవేశించి తన మాయాశక్తులతో పోరాడుతాడు. ఇంద్రజిత్ శక్తివంతమైన బాణాన్ని, అమోఘాస్త్రాన్ని ఉపయోగించగా అది లక్ష్మణుడికి తగులుతుంది. లక్ష్మణుడు స్పృహ తప్పి కింద పడిపోతాడు. ఈ సంఘటన చూసి రాముడు, రావణ సేన అంతా విషాదంలో మునిగిపోతారు. పడిపోయినటువంటి లక్ష్మణ్ణి వైద్యుడు సుషేణుడు లక్ష్మణ్ణి పరిశీలించి హిమాలయలోని ద్రోణగిరి పర్వతంపై పెరిగే సంజీవని ఔషధం మాత్రమే లక్ష్మణుని ప్రాణాలను కాపాడుతుందని చెప్తాడు. హనుమంతుడు వెంటనే ఆ ఔషధం కోసం పర్వతం వైపు దూసుకెళ్తాడు. కానీ అక్కడ 4 రకాల ఔషధాలు ఉండడంతో ఏది సంజీవని అని హనుమంతుడికి అర్థం కాకుండా పోతుంది. హనుమంతుడు మొత్తం ద్రోణగిరి పర్వతాన్ని ఒంటి చేతితో పట్టుకొని తీసుకొస్తాడు. సుషేణుడు ఆ ఔషధాన్ని ఎంచుకొని దాని గంధాన్ని లక్ష్మణునికి పీల్పించగా లక్ష్మణుడు వెంటనే మూర్ఛ నుండి బయటికి తిరిగి యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ సంఘటన హనుమంతుడి మహోన్నత శక్తి, విశ్వాసాన్ని, భక్తిని చూపించే గొప్ప ఉదాహరణ. Friends, please subscribe. Don't forget it. Thank you for watching.